వసంత పంచమి సందర్భంగా జగిత్యాల నూకపల్ల సరస్వతి ఆలయంలో భక్తులు పోటెత్తారు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు పంచమి సందర్భంగా చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుంది పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయం కిక్కిరిసిపోయింది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు రెండు రెండు ఇష్టాన్ని ఇచ్చారు కదా ఒక ఇష్టాల్లో బియ్యం వేయండి బ్రీ ఇష్టాల్లో పూలు పని పెట్టుకోండి బియ్యం పరవండి బియ్యం పరవండి బియ్యం పరిచిన తర్వాత కనుమలు రెండు కనుమలు ఇచ్చండి కరుములు ఇచ్చి కనుమలు పరవండి కరుమలు పరిచిన తర్వాత కనుమల పైన పాపలు కరువులు పరగండి కరుములు పరిచి

පහස් වරතරවා ගලින් පත්මෝල සදන්දුල සර වර වර පාාව රූම තිිපත්න ආදී න් හිතාා පුද්ජි ශක්සරසු සරස්සද දෝර නාද නද රාතිිලස්ස සදාාස්හන්තුු සදස්ව සදාස්වුවන්න් සදාාස්ස.

అండగలు అలాంటి ఫెస్టివల్స్ మాత్రమే వస్తాను జనాలు ఈరోజు అంటే వసంత పంచమి రోజు మాత్రము అప్పుడున్న ఐదు వేల మంది జనాలు వస్తారు ఇక్కడ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ ఐదు వేల మందికి కూడా భోజనాలు అక్షరాభ్యాసము అక్షరాధ్యాసాలు కూడా సుమారు మనం ఇక్కడ ఆసలు ఏ విధంగా అయితే తగ్గుతున్నాం ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతుంది అమ్మవారు కటాక్షం బాగా ఉంది మేము ఇక్కడ ఎనిమిది సంవత్సరాల వచ్చినప్పుడు మామూలుగా పది ఇరవై మంది వచ్చారు అదేవిధంగా ఈరోజు ఐదు వేల మంది వస్తున్నారు ఇక్కడ కమిటీ సభ్యులలో ప్రధాన అధ్యక్ష కమిటీ సభ్యులు కరుణాకర్ రావు గారి వారు బాగా కష్టపడ్డారు వారి ప్రాణ కూడా ఉన్నారు వారు కూడా కష్టపడ్డారు ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఐదు వేల మంది రెండు వేల మంది నుంచి ఈరోజు ఐదు వేల మంది